మొత్తానికి Jagan క్యాడర్ సత్తా ఏంటో తెలుసుకున్నారు. వైసీపీలో ఏం జరుగుతుందో క్లియర్గా అబ్జర్వ్ చేశారు. మొన్నటి వరకు అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి తెలుసుకోలేకపోయారు, ఇప్పుడు అధికారంలో లేరు. ఇటువంటి నేపథ్యంలో జడ్పీ పరిషత్ సంబంధించి జరిగిన ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిలో క్యాడర్ కష్టపడిన తీరు, వైసీపీ నాయకులు శ్రేణులు కలిసి ఏ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో విజయం సాధించారో ఇవన్నీ చూసి ఆయన చేసిన ట్వీట్ ఇవన్నీ చూసినప్పుడు ఆయనకి అర్థమైంది. ఆయనకు అర్థమైంది ఆయన విషయం క్యాడర్ కూడా అర్థమైంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఎక్కడైనా సరే క్యాడర్ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారా లేదా, ఇక్కడ ఇదే ఒక ప్రశ్న. ఎక్కడైనా సరే ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వెళ్ళి కార్యకర్తలతో మాట్లాడతారా లేదా, కార్యకర్తలతో చర్చిస్తారా లేదా, కార్యకర్తల ముందు కొన్ని సమస్యలు ఉన్నాయి వాటన్నింటినీ ఇమీడియట్గా తీర్చే ప్రయత్నం చేస్తారా లేదా. ఎంతైనా క్యాడర్ కదా ఖచ్చితంగా, అందుకే నమ్ముకున్న పార్టీని అయితే వీడు వెళ్ళిపోదు క్యాడర్ ఎప్పుడు కూడా. అలాగని పార్టీ కోసం భుజాలు గజాలు చేసుకొని పని అయితే చేయలేదు, తమ వరకు ఓటు వేసి అయితే ఊరుకున్నారు. అందువల్లనే 2024 ఎన్నికల్లో దారుణమైన దెబ్బ అయితే వైసీపీకి తగిలింది. దాంతో ఆ పార్టీకి ఇప్పుడు క్యాడర్ విలువ తెలిసి వచ్చింది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ కూడా ఇందుకు నిదర్శనం. ఓటమి తర్వాత సమీక్షల్లో ఇదే విషయం కూడా వెల్లడైంది. క్యాడర్ కోసం జిల్లా టూర్లు చేస్తారని చెప్పి Jagan ప్రకటించారు. బహుశా అది రానున్న కాలంలో ఉంటుందేమో అని ఎదురు చూస్తున్నారు అందరూ. అయితే ఇప్పుడు ఏపీలో జరిగిన పలు స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూడా వైసీపీ మంచిగానే గెలిచింది. ఒక మంచి నెంబర్, గుడ్ నెంబర్ అయితే ఆ పార్టీ దక్కించుకుంది. దీంతో క్యాడర్కి కూడా జై Jagan అంటూ Jagan కూడా కితాబిచ్చారు. క్యాడర్కి జై అని చెప్పి Jagan కితాబిచ్చారు. పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళందరినీ కూడా మెచ్చుకున్నారు. నిజంగా వైసీపీ క్యాడర్ని తట్టి లేపింది ఒక రకంగా కూటమి రెడ్ బుక్ అని కూడా అంటున్నారు. ఎందుకంటే వారంతా ఇప్పుడు కూటమి సర్కార్ మీద తమదైన శైలిలో పోరాడేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఈ సమయంలో వారికి కావాల్సింది ఏంటి అంటే నైతిక స్థైర్యం, అలాగే Jagan లాంటి వాళ్ళ అండదండ. అది ఉంటే ఇక క్యాడర్ వెనక్కి తిరిగి చూసే ఆలోచనే చేయదు, ఎంతటి యుద్ధానికైనా సిద్ధమవుతుంది అనేది. మరి ఆ నైతిక స్థైర్యం, ఆ అండదండ Jagan ఎప్పుడు ఇస్తారా అనేది అంతా వెయిటింగ్.